ఒక్క దగ్గర కాదు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక రంగారెడ్డి జిల్లాలో ఏ మూల చూసినా కూడా ఏ మూల చూసినా కూడా భూముల మీద డేగల్లాగా వార్తా ఉన్నారు నినగాక మొన్న అస్తేపూర్ కవ్వుకుంటే మీకు ఐడియా ఉంది అస్తేపూర్లో రైతన్నులందరినీ మీ భూములు ఇచ్చేసేయండి తీసుకుంటాం అన్నారట ఎందుకు తీసుకుంటున్నంటే మా భూముల మీద మాకు హక్కు లేదంట కదా మేడం వాళ్ళు తీసేసుకొని అమ్ముకునే అవకాశం లేదట ప్రభుత్వం తీసుకుంటుందట ఎకరాంత ఇస్తామంటున్నారు ఇంత కూడా కాదు లేఅవుట్ చేసి అలా డెవలప్మెంట్ చేసిన ప్లాట్ ఇస్తాం మీకు మీకు అమ్ముకునికే లేదు మరి మీరేం చేస్తారు భూమి తీసుకొని అంటే అమ్ముకుంటారు రానని చెప్పిండు కదా రైతుని భూమిని అమ్ముకొని బతుకుతే ఈ ప్రభుత్వం భూమి అమ్ముకొని బతుకుతుంది దానికోసం అక్కడ తీసుకున్నారు అట్లే పెద్ద మంగళారం గ్రామంలో పెద్ద మంగళారం గ్రామంలో తాతల నాటి నుండి ఉన్న భూములని వాటిని తీసుకుంటున్నారు ఇప్పుడు ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ అని చెప్తున్నారు కదా అక్కడ రైతులేం సంతోషంగా లేరు ఫ్యూచర్ సిట్ వస్తుందని ఎప్పుడొచ్చి మా భూముల మీద పడతారో ఎప్పుడు ఏ రోడ్ వేస్తున్నారు అని అక్కడ టెన్షన్ పడతా ఉన్నారు మొత్తం జిల్లా నలుమూలలు ఎక్కడ చూసినా ఈ ప్రభుత్వం వచ్చినాక రైతుల భూములు గుంజుకోవాలని చూస్తున్న తప్పిస్తే రైతులకు అండగా ఉండాలని ప్రయత్నం అసలే చేయట్లేదు అందులో వికారాబాద్ జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఈ రోజు నిజంగానే వికారాబాద్ జిల్లాకు సంబంధించిన రైతులు ఇంత ఆందోళన చెందుతా అంటే ప్రభుత్వం నుండి ఒక భరోసా ఇవ్వకపోవడం అనేది ఈ రోజు ముఖ్యమంత్రి గారు కూడా తలొంచుకోవాలి ఎందుకంటే నా జిల్లాలో రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా సొంత జిల్లాలో సొంత నియోజకవర్గంలో రైతులు ఈరోజు ఆందోళన చెందుతున్నారంటే ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ముఖ్యమంత్రి గారితో పాటు అందరూ కూడా బాధ్యత విస్మరించి ఏదో అధికార మదంతో పాలన చేస్తున్నారనేది మాత్రం స్పష్టంగా అర్థం